సముద్రంలో దొరికే ఇసుక మనం కన్స్ట్రక్షన్కి వాడుకోవచ్చా లేదా? ఆల్రెడీ మన నదుల్లో దొరికే ఇసుక అయిపోవచ్చింది. మన చుట్టూ ఉండే కొండలు గుట్టలు అన్నీ పిండి చేసేసి రోబో శాండ్ అనేసి మనం వాడేస్తున్నాం. అది కూడా కొన్ని రోజులకి అయిపోతుంది. తర్వాత మన కన్స్ట్రక్షన్కి ఏం వాడాలి? నదిలో ఇసుక ఉండట్లేదు, రోబో శాండ్ ఉండట్లేదు. అందుకనే మనం ఈరోజు సముద్రంలో దొరికే ఇసుకని తీసుకెళ్ళి కొన్ని క్యూబ్స్ వేసి ఇది అసలు కాంక్రీట్ ఎలా రియాక్ట్ అవుద్ది అంటే దీని స్ట్రెంత్ ఎలా ఉంటుంది, దీని కెమికల్ రియాక్షన్ ఎలా ఉంటుంది, దీని ప్రాపర్టీస్ అన్నీ మనం ల్యాబ్లో స్టడీ చేసి దీన్ని ఏమన్నా రెక్టిఫై చేస్తే మనం కన్స్ట్రక్షన్కి వాడుకోవచ్చో లేదో ట్రై చేద్దాం. ఫ్యూచర్లో మనకి ఇసుక రోబో శాండ్ అయిపోయాక ఇంకా దీని మీదే మనం డిపెండ్ అవ్వాల్సి వస్తుంది నాకు తెలిసి. అందుకనే దీన్ని ఒకసారి టెస్ట్ చేసి చూస్తే మనకి దీని ప్రాపర్టీస్ అనేవి కొంత ఐడియాకి వస్తాయి.